Hi friends, welcome back to our channel. Friends, మనకు ఫ్లిప్కార్ట్లో బిగ్ బిలియన్ డేస్ సేల్ అయితే 27th నుంచి స్టార్ట్ కాబోతుంది. ప్లస్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు 26th నుంచే ఈ బిగ్ బిలియన్ డేస్ సేల్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇందులో మీరు మొబైల్స్ తీసుకోవాలంటే నేను ఇప్పుడు చెప్పబోయే మొబైల్స్పై ఒక లుక్ అయితే వేయండి. సో మీకు ఆ ప్రైస్కి ఈ మొబైల్ అయితే చాలా వాల్యుబుల్ అని చెప్పొచ్చు. ఓకే, ఆ మొబైల్స్ ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకటి మనకు Moto Edge 50 fusion. ఈ మొబైల్ మనకు 20,000 రూపీస్లో రాబోతుంది. దీనికి ప్రైస్ లాక్ ఫీచర్ కూడా వాళ్ళు అనౌన్స్ చేశారు. అంటే మీరు ఒక 1000 రూపీస్ ముందే కట్టేసి మొబైల్ అయితే బుక్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఈ మొబైల్ మీకు చాలా బాగుంటుంది. ఈ మొబైల్ స్పెక్స్ చూద్దాం. ఇందులో మనకు 6.7 ఇంచెస్ డిస్ప్లే అయితే ఉంటుంది. ఇది 1.5K POLED AMOLED display. Okay, మనకు 144 Hz refresh rate. Okay, ఆ ప్రైజ్లో ఇంత మనకు రీఫ్రెష్ రేట్ ఉన్న మొబైల్ అయితే ఇదే. మనకు ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ కూడా ఈ మొబైల్కి అయితే ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. డిస్ప్లే చూడడానికైతే చాలా బాగుంటుంది. మీరు ఫోను చేతిలో పట్టుకున్నప్పుడు కూడా చాలా ప్రీమియం లుక్ అయితే ఉంటుంది, ప్రీమియం డిజైన్ అయితే ఉంటుందన్నమాట. ఎవరైతే మీరు క్లాస్ ఇది ఫోన్ వాడాలనుకుంటున్నారో తప్పకుండా తీసుకోండి. ఇక మనము ప్రాసెసర్ కనుక చూసినట్లయితే 7s Gen 2 octa-core processor అయితే ఇందులో యూజ్ చేశారు. 2.4 GHz clock speed అయితే ఉంటుంది. మీరు గేమింగ్ కూడా ఆడుకోవచ్చు ఇందులో, కానీ హెవీ గేమింగ్ అయితే పనిచేయదనమాట. మీరు డిస్ప్లే బాగుండాలి, బ్యాటరీ బాగుండాలి, కెమెరాస్ బాగుండాలి అని అనుకుంటే ఈ ఫోన్ తప్పకుండా తీసుకోండి. ఇక కెమెరా కనుక చూసినట్లయితే మనకు 50 MP LYTS Sony sensor అయితే ఇందులో యూజ్ చేశారు. Rear camera 13 MP ultra wide angle camera కూడా ఇందులో మనకు ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. నెక్స్ట్ మనకు ఫ్రంట్ కెమెరా కనుక చూసినట్లయితే selfie camera 32 MP selfie camera. So ఈ మొబైల్కు బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ కెమెరా. ఒక మంచి కెమెరా ఫోన్ కోసం చూస్తున్నారు 20,000 రూపాయల్లో అంటే ఇదైతే మీకు చాలా బాగా సూట్ అవుతుంది. మీరు front and back both use చేసి 4K 30 FPS వరకు మీరు వీడియోస్ అయితే రికార్డ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో మీరు ఏ విధంగా చూసుకున్నా ఒక 20,000 రూపీస్లో ఒక ఆల్రౌండర్ ఫోన్ అనమాట ఇది. ఇందులో మీకు ఇంకో స్పెషాలిటీ ఏంటంటే మనకు IP68 water resistance ఇస్తున్నారు. అంటే మీరు ఈ ఫోను వాటర్లో పడేసిన అరగంట సేపు ఈ ఫోన్కి అయితే ఏం కాదనమాట, సర్వే అవ్వగలదనమాట. నీళ్ళలో పడినా కానీ ఏం కాదు. సో ఈ విధంగా ఈ ఫోన్ తీసుకోవాలంటే మీరు 20,000 రూపాయల్లో ఇంత మంచి స్పెక్స్తో వచ్చే ఫోన్ అయితే లేదనమాట. అంటే దీన్ని ఢీకొట్టే ఫోన్ అయితే లేదు 20,000 రూపాయల్లో. ఇందులో మీకు మనకు స్టీరియో స్పీకర్స్ ఉంటాయి, డాల్బీ అట్మాస్ ఉంటుంది, ఓకే, మీకు డ్యూయల్ సిమ్ సపోర్ట్ ఉంటుంది, రెండు సిమ్ కార్డులు అయితే వేసుకోవచ్చు. మనకు హైరెస్ ఆడియో సర్టిఫికేట్ కూడా ఈ మొబైల్కి ఉందన్నమాట. మీకు ఆడియో వినడానికి అయితే చాలా మీకు బాగుంటుంది. ఓకే, సో ఇన్ని స్పెక్స్తో 20,000 రూపాయల్లో వచ్చే మొబైల్ ఇది ఒక్కటి మాత్రమే. ఓకే, తప్పకుండా ఈ మొబైల్ అయితే తీసుకోండి. ఇక నెక్స్ట్ మొబైల్ వచ్చేసి మనకు Poco X6 Pro. ఎవరైతే గేమింగ్ లవర్స్ ఉన్నారో స్పెషల్గా చెప్పాలంటే గేమింగ్ ఆడే వాళ్ళ కోసం దీన్ని అయితే డిజైన్ అయితే చేయడం జరిగిందనమాట. గేమింగ్ అయితే మీరు అమేజింగ్ అంటే చెప్పొచ్చు, ఈ మొబైల్ ఢీకొట్టే మొబైల్ అయితే లేదనమాట గేమింగ్లో. అంటే ఈ ప్రైస్లో మనకు 20,000 బిలోలో వచ్చే మొబైల్ Poco X6 Pro. చాలామంది భయపడుతుంటారు పోకో ఫోన్ అంటే, కానీ చాలా మీకు గేమింగ్ మీకు ఇంపార్టెన్స్ అంటే ఖచ్చితంగా ఈ మొబైల్ అయితే తీసుకోండి. ఈ మొబైల్ స్పెక్స్ ఏ విధంగా అనేది ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, మనకు ఈ Poco X6 Proలో యూజ్ చేసిన processor MediaTek Dimensity 8300 ultra flagship 4nm processor అయితే ఇందులో యూజ్ చేశారు. స్పెషల్గా గేమింగ్ కోసం అయితే దీన్ని యూజ్ చేయడం జరిగిందనమాట. మనకు CPU clock speed up to 3.35 GHz వరకు అయితే ఉంటుందన్నమాట. సో ఈ మొబైలు గేమింగ్ కోసం అయితే చాలా బాగా డిజైన్ అయితే చేశారని చెప్పొచ్చు. ఇక్కడ మనకు LPDDR5X memory అయితే యూజ్ చేశారు. UFS 4.0 స్టోరేజ్తో అయితే ఈ మొబైల్ అయితే రావడమే జరుగుతుంది. ఇక మనకు లిక్విడ్ కూలింగ్ సిస్టమ్ కూడా ఇచ్చారు. అంటే మీరు గేమింగ్ ఆడుతున్నప్పుడు గేమ్స్ ఆడుతున్నప్పుడు మొబైల్ కనుక హీట్ అయితే ఆటోమేటిక్గా అదే కూల్ చేసుకున్నది అనమాట. ఇక మనకు 6.67 inches flow AMOLED 1.5K డిస్ప్లేని అయితే ఇందులో యూజ్ చేశారు. నెక్స్ట్ మనకు 1800 nits peak brightness కూడా ఈ మొబైల్కి అయితే ప్రొవైడ్ అయితే చేశారు. HDR display ఇది. 120 Hz refresh rate కూడా ఈ మొబైల్కి అయితే ఇవ్వడం అనేది జరిగింది. అంటే మీకు ఎంత వెలుతురులో పెట్టి వెలుతురులోకి తీసుకెళ్ళి చూసినా మనకి క్లియర్గా డిస్ప్లే అయితే కనిపిస్తుంది అనమాట. ఇక మనకు టచ్ శాంప్లింగ్ రేట్ వచ్చేసి 2160 Hz వరకు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకు ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ కూడా ఇస్తున్నారు. ఓకే, మనకు ఇక కెమెరా కనుక చూసినట్లయితే 64 MP triple camera setup అయితే మనకు ఇస్తున్నారు. Back side 64 MP main camera, 8 MP ultra wide angle camera, మనకు మ్యాక్రో కెమెరా 2 MP అయితే ఇస్తున్నారు. మీరు కెమెరా కూడా మంచి డీసెంట్ ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మీకు చూడవచ్చు OIS and EIS dual stabilization కూడా ఇస్తున్నారు ఈ కెమెరాకి. సపోర్టెడ్ 4K video అయితే మీరు వీడియో 4K వీడియో అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకు మోషన్ ట్రాకింగ్ ఫోకస్ కూడా ఈ మొబైల్కి అయితే ప్రొవైడ్ అయితే చేశారనమాట. మీరు పరిగెడుతున్నప్పుడు కావచ్చు, ఏదైనా వెహికల్పై వెళ్తున్నప్పుడు కావచ్చు, మనకు కరెక్ట్ ట్రాక్ చేస్తుంది అనమాట కెమెరా. సో కెమెరా పరంగా కూడా ఈ మొబైల్ మంచి పర్ఫార్మెన్స్ అయితే చేస్తుంది. ఇక మనకు 5000 mAh battery అయితే ఇందులో యూజ్ చేశారు. 67 what turbo charger కూడా మనకు ప్రొవైడ్ అయితే చేస్తున్నారు బాక్స్లో. మనకు 45 మినిట్స్లో ఫుల్ ఛార్జింగ్ చేసుకోవచ్చని అయితే ఇక్కడైతే చెప్తున్నారు. ఇక పోకో సిరీస్ ఇది మనకు వేగన్ లెదర్ బ్యాక్ డిజైన్తో వస్తుంది అనమాట. మన బ్యాక్ సైడ్ లెదర్ ఫినిష్తో వస్తుంది ఈ మొబైల్. ఇక మనకి ఇందులో NFC ఉంటుంది, IR blaster ఉంటుంది, వైఫై 6 సపోర్ట్ అవుతుంది, డ్యూయల్ స్పీకర్స్తో రావడం జరుగుతుంది, డాల్బీ అట్మాస్ ఉంటుంది. సో ఏ విధంగా చూసుకున్నా Poco X6 Pro ఆ మనీకి అయితే చాలా వర్తి ఫోన్ అయితే చెప్పొచ్చు అనమాట. ముఖ్యంగా గేమింగ్ లవర్స్ ఎవరైతే ఉన్నారో దీన్ని అయితే వదులుకోకండి. ఓకే.